పేద విద్యార్థినిగా ఒక పేద వర్గాల
మళ్ళాగా కాకుండా ఇంకొంచెం ముందుగా ఉన్నాయి. ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఉంది. అక్కడ
ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి ఉన్నత చదువులు చదివి ఉద్యోగం లేక ఉపాధి లేక ఆంధ్ర యూనివర్సిటీ కోసం వారి జీవితాలని అర్పిస్తున్నటువంటి ఈ యొక్క సోదరి సోదరిమణి యొక్క కార్మికులందరికీ కూడా నేను ఒకటే భరోసా ఇస్తున్నా. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చినటువంటి హామీలు వందలాదిలో ఈ యొక్క యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి బోధనేతర సిబ్బందిని వారు పర్మనెంట్ చేస్తారన్న మాట వాస్తవమా కాదని చెప్పి అడుగుతున్నా.
ఆంధ్ర యూనివర్సిటీలో 1000 మంది దాదాపు రకరకాల పేర్లతో పర్మనెంట్ కాని ఉద్యోగాల్లో చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర యూనివర్సిటీకి స్వయం ప్రతిపత్తి ఉంది, కానీ నిధులు లేవు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తగ్గిపోతుంటాయి, యూజీసీ గ్రాంట్లు తగ్గిపోతుంటాయి. విద్యా వ్యాపారం చేసుకోమని కేంద్రం రాష్ట్రం వాళ్ళకి డైరెక్షన్లు ఇచ్చింది, లేదా స్థలాలు అమ్ముకోమని చెబుతుంది. ఈ పరిమితి చూపించి యూనివర్సిటీ అధికారులు మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి మిమ్మల్ని పెర్మనెంట్ చేయలేమని చెప్తారు. మరి పెర్మనెంట్ చేయలేనప్పుడు పోస్టులు ఎందుకు వేసుకున్నారు? ఇది ఆ కేంద్రాన్ని రాష్ట్రాన్ని సాకుగా చూపించి ఇంత ఉన్నత విద్యా సంస్థలో చట్టాలని బాహాటంగా ఉల్లంఘిస్తున్నారు.